టచ్ అవ్వాలి. అప్పుడు మీరు స్ట్రైట్ అయితే బాల్ గోడ కానిద్ది, వెనుబాము కానిద్ది, బాడీ మొత్తం ఆందు, బాడీ కానీ తల కానీ గోడ కాందు. కొంచెం స్ట్రైట్గా ఉంటారు కదా, గోడకి బాడీకి గ్యాప్ ఉంటుంది. బాల్ మాత్రం అదిగో అక్కడ చూస్తున్నారు కదా, బాల్ మాత్రమే టచ్ అయ్యి ఆ బాల్ స్వాధిష్టాన ప్లేస్లో టచ్ అయ్యింది. అలా టచ్ అయినందువల్ల మీకు స్వాధిష్టాన ప్లేస్లో ఒత్తిడి ఈజీగా కాన్సన్ట్రేషన్ అక్కడ తెలుస్తూ ఉంటుంది. ఇందాక చెప్పినట్టుగా బాల్ పడిపోకుండా సపోర్ట్గా అలా ఉంచుకొని 5 లాంగ్ బ్రీత్ చేస్తూ కాన్సన్ట్రేషన్ మొత్తం ఆ బాల్ టచ్ అయిన వెన్నుబాము దగ్గర స్వాధిష్టాన ప్లేస్లోనే మనసు పెడితే ఆ ప్లేస్కి ఒత్తిడి తగిలి అక్కడ కాన్సన్ట్రేషన్ మీకు కుదిరిద్ది. అట్లా 5 లాంగ్ బ్రీత్, తర్వాత 5 టైమ్స్ మీడియం బ్రీత్, ఆ తర్వాత 25% లాంగ్ మాత్రమే ఇంకో 5 బ్రీతింగ్ చేసి ఇక నాలుగో స్టెప్లో నార్మల్ బ్రీత్లో కాన్సన్ట్రేషన్ బాల్ టచ్ అయిన దగ్గర పెడితే నార్మల్ బ్రీత్ అయినా ఆ బ్రీత్ కొంచెం బాల్కి వెనుబాముకి ప్రెజర్ ప్రతిసారి.